నాగార్జున మీద కేసులు పెడతాం కొండా సురేఖ తరుపు లాయర్ అయిపోయిన విషయానికి నాగార్జున ఎందుకింత రాద్ధాంతం చేస్తున్నాడు నాగార్జునతో పాటు ఆయనకు మద్దతు ఇచ్చే అందరిపై కేసులు వేస్తాం కొండా సురేఖ తరపు లాయర్స్ మాట్లాడుతున్నారు ఒకసారి చూద్దాం మేము కూడా నాగార్జున గారి పైన అండ్ వీత దానికి సంబంధించి బ్యాకెట్ ఎవరు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా మేము కేసు లీగల్ సెల్ తరపున మేము కేసులు వేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం రేపు నాగార్జున అటెండ్ అవుతారా అటెండ్ అటెంతా మాకు సంబంధం లేదు ఎందుకంటే అటెండ్ అయినా కానీ రేపు ఏవైతే పర్యవసనం ఉంటుందో దానికి తప్పకుండా మేము కూడా నాగార్జున పైన కేసు వేసి మేము కూడా అయిన ఎందుకంటే ఆండబుల్ ఒక అంటే ఒక మినిస్టర్ గారి పైన ఒక బీసీ మినిస్టర్ పైన వీళ్ళు అవాకొచ్చావా చేయకుంటూ అంటే అయిపోయింది వాళ్ళు దానికి ముందు ఇప్పుడు ఇంత చేసిర్రు ఇంతకుముందు నారా చంద్రబాబు నాయుడు వైఫ్ మీద ఇట్లా ట్రోల్ చేసిండ్రు రకరకాల వ్యక్తుల మీద మొన్న మొన్న పైన ఒక దండ నూలు దండ వేస్తే అదే రంకు అని ఎట్టి చెప్పిండు అది వాస్తవమా దానిపైన ఎవరు స్పందించినప్పుడు ఒక బీసీ మహిళా మంత్రి పైన స్పందించినప్పుడు ఇంత రాద్దాంతం ఎందుకు చేస్తుందో మాకు అర్థం అవ్వట్లేదు సో లీగల్ సెల్ తరఫున మేము ఖండిస్తున్నాం తప్పకుండా వారిపైన కూడా మేము చర్యలు